Hi founders, good morning. అందరూ యాష్ గారి మరి కార్పొరేట్ వెబినార్ లైవ్ అప్డేట్ 3 కోసం ఎదురు చూస్తున్నారు. మరి ఖచ్చితంగా ఈ వారంలో ఉండబోతుంది. ఎవరు నిరాశలో ఉండకండి, ఖచ్చితంగా విషయాలు రాబోతున్నాయి. మరి ఈ వీడియోలో మనం ముఖ్యంగా మాట్లాడుకుంటే మైకెల్లీ సార్ చెప్పిన కొన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్ గురించి తెలుసుకోవాలి. Get everybody excited and that's coming very very quickly in September. అందరినీ బయటికి రప్పించండి, సెప్టెంబర్లో అది చాలా త్వరగా వస్తుంది అని ఈ మాటలు నిజంగా చాలా బాగున్నాయన్నమాట. ఎందుకంటే కమింగ్ వెరీ వెరీ క్విక్లీ అంటున్నాడు, అంటే చాలా చాలా తొందరగా సెప్టెంబర్లో రాబోతుంది అన్నట్లు. కాబట్టి ప్రతి ఒక్కరూ మరి ఎలాంటి డిసప్పాయింట్కు లోనవ్వకుండా హ్యాపీగా ఉండాలి. ఇంకా మైకెల్లీ సార్ ఏమంటున్నాడంటే, మనం మిస్టర్ యాష్తో ముందుకు సాగుతున్నప్పుడు పేషెన్స్ అనేది చాలా ముఖ్యం. మరి నేను అనుకుంటున్నాను అది చాలా త్వరగా జరగబోతుంది. మనం ఇప్పుడు సెప్టెంబర్లోకి వచ్చాము మరియు మిస్టర్ ముఫారే బయటకు వస్తాడని తెలుసు. మరియు ప్రపంచవ్యాప్తంగా ఒక వెబినార్ జరగనుంది, అది జరిగేది సెప్టెంబర్లో అని నేను నమ్ముతున్నాను. నిజంగా మరి ఏదో ఒకటి మరి రాబోతుందని ఉంటుందని నేను అనుకుంటున్నాను. మిస్టర్ ముఫారే చేయబోయే అద్భుతమైన విషయాలు మాతో మాట్లాడుతున్నారు అని మైకెల్లీ సారు కొన్ని ముఖ్యమైన విషయాలు మరి చెప్పడం జరిగింది. కాబట్టి ఫౌండర్స్ ఎటువంటి నిరాశ అవసరం లేదు. వాళ్ళ వీళ్ళు అదో ఏదో చెప్తే దయచేసి ఎక్కడ నమ్మే ప్రయత్నం చేయకండి, ఎక్కడ ఆందోళన పడకండి. విషయాలనేటివి చాలా దగ్గరలోకి వచ్చాయి. యాష్ గారి వెబినార్లో క్లియర్గా చాలా చాలా విషయాలు చాలా స్పష్టంగా తెలియబోతున్నాయి. కాబట్టి మ్యాక్సిమం మరి ఆ పబ్లిక్ లాంచ్ కోసం, మనకు అందబోయే ఆ ఫలితాల కోసం కొద్దిగా దగ్గరలో ఉన్నా అని నాకు అనిపిస్తూ ఉంది. మరి రేపొద్దున విమర్శించిన వారే మన బాస్కి సలాం కొడితే ఎలా ఉంటుంది చూడండి. నేను ఆన్పాసివ్ కంపెనీలో దాదాపు 6 సంవత్సరాల నుంచి ఉన్నాను. ఈ కంపెనీ ద్వారా నాకు మంచి కమ్యూనిటీ లభించింది, దానికి నేను కృతజ్ఞతను. యాష్ గారు ఎవరి నుండి కూడా నేను ఇంత నిబద్ధతను ఎప్పుడు చూడలేదు. మాకు వస్తున్న కొత్త అధ్యాయాన్ని చూసిన తర్వాత మేము చాలా గొప్పగా భావిస్తాము, భావించాలి. మేము ఎదురు చూస్తున్న ఇన్ని సంవత్సరాలకు ఇప్పుడు మంచి ఫలితాలను చూడబోతున్నాం. ఈ నెలలోనే యాష్ గారు మాకు చాలా విషయాలు చెప్పబోతున్నారు. ఆయన ఓన్యూస్ ద్వారా మనల్ని ప్రపంచ స్థాయికి నడిపించబోతున్నారు. సానుకూలంగా ఉండండి, ధైర్యంగా ఉండండి అని దిలాన్ సార్ కూడా చెప్పడం జరిగింది. అర్థమైందా? నిజంగా ఇన్ని రోజులు దిలాన్ సారు ఏదో ఒకటి దూరం ఉంటుంది అని చెప్తా ఉన్నాడు. ఫైనల్గా ఆయన ఇప్పుడు మరి యాస్గా లాంటి నిబద్ధత లాంటి మనిషిని ఎప్పుడు చూడలేదని చెప్తున్నాడు. ఈ కంపెనీ ద్వారా మంచి కమ్యూనిటీ లభించిందని చెప్తున్నాడు. ఇప్పుడు మనకు వచ్చిన కొత్త అధ్యాయాన్ని చూసిన తర్వాత అది చాలా గొప్పదిగా ఉంటుందని మనందరం భావిస్తామని చెప్తున్నాడు. ఇప్పుడు ఇన్ని ఎదురు చూస్తున్న ఇన్ని సంవత్సరాలకు మనం మంచి ఫలితాలు చూడబోతున్నాం అని చెప్తున్నారు. ఈ నెలలో యాస్ గారు చాలా ముఖ్యమైన విషయాలు చెబుతారు. ఆయన ఓన్యూస్ ద్వారా మనల్ని లాంచింగ్ స్థాయికి నడిపిస్తబోతున్నారు అని సానుకూలంగా ఉండండి అని క్లియర్గా ఏ విషయమైనా ఓన్యూస్ ద్వారానే మనల్ని లాంచింగ్కు తీసుకెళ్తారని చెప్తున్నారు. కాబట్టి దయచేసి ఏ ఒక్కరు చెప్పిన మాటలు విని అదే ఫైనల్ అని నిర్ణయానికి వెళ్ళకండి. ఎందుకంటే ఎవరికీ న్యూస్ తెలియదు. యాస్ గారు ఓన్లీ తన అభిప్రాయాన్ని, జరగబోయే విషయాన్ని ఓన్ న్యూస్ ద్వారానే మనకు చెప్తారు. ఆ ఓన్ న్యూస్ ద్వారా వచ్చే వివరాలతోనే, కార్పొరేట్ మీటింగ్లో చెప్పిన మాటలతోనే మనల్ని లాంచింగ్ స్థాయికి నడిపిస్తున్నారు అని దిలాన్ సారు క్లారిటీగా కాబట్టి ఈరోజు వచ్చిన ముఖ్యమైన విషయాలు రెండు. మైకేల్ లిస్సా చెప్పిన చాలా చాలా తొందరగా సెప్టెంబర్లో రాబోతుంది అనేది ఒకటి, దిలాన్ సార్ చెప్పిన ఓనిస్ ద్వారా మనల్ని లాంచింగ్ స్థాయికి తీసుకువెళ్తున్నారనే ఈ రెండు విషయాలు మనసులో పెట్టుకోండి. ఇవి చాలా ముఖ్యం. ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రశాంతంగా ఉండండి, ఎక్కడ నిరుత్సాహపడద్దు, బాధపడద్దు. కాబట్టి అతి సమీపంలో రాబోతుంది. అంతవరకు అందరూ ఆనందంగా ఉండాలని కోరుకుంటూ మరొక వీడియోలో కలుసుకుందాం ఫౌండర్స్. అంతవరకు బాయ్.